ఏం లేదు, ఈ మూడు గీతలు నేర్చుకున్నాం అనుకో, english రాత చాలా అందంగా నేర్చుకున్నట్టే. ఎట్లా? ఇగో టిక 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 టికొక్కటి, డమ్ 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 ఒక్కటి, అతి నారాయణ సీతారాం, తప్పకుండా లెక్క పెడితే 31. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31. ఇలా రాగానే దీన్ని ఏ విధంగా చేసుకుంటే అయిపోయాయి. ఏ, ఇది బి, ఇది సి, ఇది డి, ఇది E, F, G, H, I, J, K, L, M, N, O, P. మారిపోతుంది రాత తొందరగా. ఏ ఒక్కటి బాగా నేర్చుకున్నాం అనుకోండి, ఏ చాలా చిక్కుడు గింజ ఆకారంలో నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఇట్లంటే బి అవుతుంది, ఇటు కింద గీస్తే డి, ఇట్లంటే పి, ఇది క్యూ, ఇది జి, ఖాళీ గింతే రాస్తే ఓ, ఇట్లా ఇట్లా అనుకో ఎన్, ఇది ఎం, ఇది యు, ఇది డబ్ల్యూ, ఇది హెచ్, ఇది వై, ఇది సి, ఇక్కడ నుంచి ఇంతవరకు రాస్తే సి, ఇట్లా ఇట్లా అనుకో ఈ, అక్కడ రాసి చుక్క పెడితే ఐ, ఇట్లా అంటే ఎల్, ఇది జే, దీంట్లోనే కే, దీంట్లోనే ఎస్, దీంట్లోనే ఎక్స్ రాసినాం అనుకో, ఏ సన్నగా రాసి బి పెద్దగా రాయవద్దు. ఏ ఎంత రాస్తామో బి కూడా అంతే రాస్తే బాగుంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. పైన 7, 1, 2, 3, 4, 5, 6, 7, కింద 6, 1, 2, 3, 4, 5, 6, పైన 7, కింద 6, మధ్యలో 21, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21. పైన ఇగో బి, ఇది డి, ఇది ఎఫ్, ఇది హెచ్, ఇది K, L, T. BDF HK అంటే పై రెండు డబ్బాలలో రాయాలి. ఇగో G, J, P, Q, Y, Z, ఇవి కింది రెండు డబ్బాలలో రాయాలి ఫోర్ కాపీలో. ఇక్కడ ఇగో A, C, E, I, M, N, O, R, S, U, V, W, X, ఇవి మధ్య డబ్బాలో రాయాలి ఫోర్ కాపీలో. ఇవి పై రెండు డబ్బాలలో, ఇవి కింది రెండు డబ్బాలలో, ఇవి మధ్య డబ్బాలో రాస్తే english ఈజీగా మీరు రాత చాలా అందంగా ఉంటుంది.